ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ కామాక్షి పరదేవతాయై నమః. హరి ఓం. 27 నక్షత్రాలలో భాగంగా ఈరోజు నాలుగవ నక్షత్రమైన రోహిణీ నక్షత్రం గురించి మనం వివరంగా వారి యొక్క గుణగణాలు, లక్షణాల గురించి ఈరోజు తెలుసుకుందాం. రోహిణి అనగా ఆవు అని అర్థం. ఈ రోహిణి నక్షత్రానికి అధిపతి బ్రహ్మదేవుడు. ఈ రోహిణి నక్షత్రము 4 పాదములు వృషభ రాశిలో ఉంటాయి. ఈ రోహిణి నక్షత్రానికి నక్షత్రాధిపతి చంద్రుడు, రాశ్యాధిపతి శుక్రుడు. రోహిణి నక్షత్రము మనుష్యగణము, నాడి అంచనాడి. ఇది అపసవ్య నక్షత్రము, స్త్రీ జాతి నక్షత్రం. ఈ రోహిణీ నక్షత్రమును జన్మించిన శాంతి పరిహారాలు చేయించుకోవాలి. రుద్రాభిషేకము, హోమము, జపతపాది క్రతువులు చేయించవాలి, యథావిధిగా చేయించవాలి. ఈ నక్షత్రమున భగవానుడు శ్రీకృష్ణ పరమాత్మ జన్మించాడు. వీరు నాటవలసిన వృక్షము నేరేడు చెట్టు. వీరికి గురు శని మహర్దశలు బాగుగా కలిసి వస్తాయి. ఈ రోహిణీ నక్షత్రము యందు జన్మించిన వారికి వ్యవహార జ్ఞానము ఎక్కువ, అమిత తెలివితేటలు కలిగి ఉంటారు. గౌరవమైన జీవితము గడుపుదురు. వీరి యొక్క వైవాహిక జీవితము అంతగా బాగుండదు, అంత సుఖప్రదముగా ఉండదు. వీరు తమ మనోభావనలను వెల్లడించి ఘర్షణ కొని తెచ్చుకుంటారు. వీరికి సంగమందు పలుకుబడి, ఆత్మవిశ్వాసం గలవారై జీవితములో పురోభివృద్ధిని సాధిస్తారు. స్త్రీలైన సౌందర్యవంతులవుదురు. గృహిణులుగా బాగుగా రాణిస్తారు. దైవం పట్ల, పెద్దల పట్ల భక్తి గౌరవములతో మెలుగుతారు. వీరి యొక్క సంతానము బాగుగా అభివృద్ధిలోనికి వస్తారు. వీరికి ఈ రోహిణీ నక్షత్రము వారికి తల్లిపైన ప్రేమ అధికం, తండ్రి అయినా అంతగా గిట్టదు. వీరి యొక్క శక్తి సామర్థ్యములు, అర్హత వలన మంచి ఉద్యోగాలలో స్థిరపడతారు. స్థిరాస్తి, సంపద, భూ, గృహ, వాహన సంపత్తి మంచి అభివృద్ధిలోనికి వస్తారు. వీరికి కోపము అంతగా రాదు. వీరు ఎప్పుడూ చిరునవ్వుతో బాగుగా ఉంటారు. వీరు కళాప్రియులు, కళారంగములందు బాగుగా రాణిస్తారు. వీరి జీవితములో అపనిందలు, ఆరోపణలు బాగుగా ఎదుర్కొందురు. వీరికి ప్రేమ వివాహములు అంతగా కలిసి రావు. వీరు ఈతలయందు, క్రీడలయందు బాగుగా రాణిస్తారు. వీరికి సరిపడు నక్షత్రములు కృత్తిక, ఆశ్లేష, విశాఖ, జ్యేష్ఠ, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి వీరికి సరిపడు నక్షత్రములు. వీరికి సరిపడని నక్షత్రములు అశ్విని, భరణి, ఆరుద్ర, మక, పుబ్బ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ వీరికి సరిపడని నక్షత్రములు. మిగిలిన నక్షత్రములు సామాన్యం. ఈ రోహిణి నక్షత్రం వారికి అదృష్టవారము శనివారం. అదృష్ట దిశ దక్షిణ దిశ. అదృష్టపు రంగు ఆకుపచ్చ. వీరు ఆరాధించవలసిన దైవము పరమశివుడు. కావున వీరు పరమశివుడికి ఎంతగా ఆరాధిస్తే వీరికి అంతగా అదృష్టము కలిసి వస్తుంది. కావున వీరు రోహిణి నక్షత్రం వారు ఈ పరమశివుణ్ణి ఎంతగా ఆరాధిస్తే అంతగా మంచి జరుగుతుంది. సర్వం.